శ్రీ హనుమత్ సూక్త పారాయణ. శ్రీమాన్ సర్వలక్షణ సంపన్నో జయప్రద సర్వాభరణభూషిత ఉదారో మహోన్నత ఉష్ట్రారూఢ కేసరీ ప్రియనందనో వాయుతనూజో యథేశ్చం పంపాతీర విహారీ గంధమాదన సంచారి హేమ ప్రాకారాంచిత కనక కదలీ వనాంతర నివాసి పరమాత్మా మకరీ శాప విమోచనో హేమవర్ణో నానారత్న ఖచితమమూల్యతరాం మేఖలాంచ స్వర్ణోపవీతం కౌశేయ వస్త్రం చ బిభ్రాణాం సనాతనో మహాబలః అప్రమేయ ప్రతాపశాలి రజితవర్ణః శుద్ధ స్ఫటిక సంకాశః పంచవదనః పంచదశనేత్ర సకల దివ్యాస్త్రధారి శ్రీ సువర్చలారమణో మహేంద్ర్యాదష్టదిక్పాలక త్రయస్త్రింశద్గీర్వాణ మునిగణ గంధర్వ యక్ష కిన్నర పన్నగాసుర పూజిత పాదపద్మయుగలో నానావర్ణః కామరూపః కామచారీ యోగిధ్యేయః శ్రీమాన్ ఆంజనేయః విరాడ్రూపః విశ్వాత్మా పవననందనః పార్వతీపుత్రః ఈశ్వరతనూజః సకల మనోరథాన్నో దదాతు. ఓం శాంతి శాంతి శాంతి.